न फोट थी ரங்க ரங்க பிரசாத் இந்த போட்டோகிராஃபர் பண்ணுறாரு ரங்க சுந்தர் வண்ணதோ ஐரா பிரசாத் என்னைக்கு கூட கலப்ட்டா மசனா மல்லா மூணு ரமேஷண்ணா குலாரம் தீசி ஆ சேத்துக்கு ஆ ரமேஷண்ணா நீ மூணு நூறு பக்கம் பெட்டேன் முதல் பக்கம் பெட்டேன் மேலும் குல தப்புடா நிலவெடும்

వారు ఇచ్చినటువంటి ఆదర్శాలను కూడా పరంపర జీవితాల్లో ఆచరించాల్సినటువంటి ఎన్నో సంత అటు సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాలకు కానీ అలాగే దేశ రక్షణ కోసం కానీ హిందూ ధర్మం కొరకు ఆయన చూపించిందేటువంటి ఆదర్శం చాలా మహత్త బహుశా కృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు దక్షిణాదిలో ఉన్నారు కాబట్టి మొఘలాయి సామ్రాజ్యం ఇక్కడ ఎక్కువగా ఆక్రమించలేకపోయింది ఆ రోజు ఉండేటువంటి మిగతా రాజుల్లో అనేక రకాల అనైక్యత ఉన్నప్పటికీ కృష్ణదేవరాయలు గారు మాత్రం దృఢంగా నిలబడి విజయనగర సామ్రాజ్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసినప్పుడు కూడా హరిహర రాయలు పుట్టరాయలు గారు అనేటువంటి లేదా పండితుల యొక్క ఆధారంగా ఈ యొక్క ధర్మాన్ని అంటే రాజ్యం అనేటువంటిది ఎంత గొప్పైనా రాజు ఎంత గొప్పవాడైనా ధర్మాన్ని అనుసరించేటువంటి వాళ్ళతో ఎప్పుడూ కూడా గౌరవంగా వారి యొక్క పట్ట ప్రేమ విశ్వాసాలుండాలనేటువంటి విషయాన్ని ఆయన చాట చెప్పినటువంటి ఒక మహనీయుడు కృష్ణదేవరాయలు గారు ఈరోజు కూడా అష్ట అష్టదిగ్గజలోని ఆయన యొక్క ఆస్థానంలో ఉండేటువంటి వాళ్ళు ఈరోజు అనేక రకాలైనటువంటి యొక్క వ్యాకరణాలు అనేక రకాలైనటువంటి యొక్క పద్యాలు అనేక రకాలైనటువంటి గద్యాలు ప్రపంచానికి ఈరోజు కూడా మార్గదర్శకాలు అటు రాష్ట్ర క్షేమం ప్రజాక్షేమం సాంస్కృతిక క్షేమం అన్నింటినీ కలగలిపించేటువంటి ఇంకా మహానుభావుడు శ్రీ కృష్ణదేవరాయలు గారు కర్ణాటకలో ఉన్నప్పటికీ ఆంధ్రలో అతనికి ఉన్న గౌరవం చూస్తే ఆయన కన్నగడిగుడు కాదు ఆంధ్ర మహాభోజిలోని పిలుపుకునేటువంటి ఒక గొప్ప వ్యక్తి అయినటువంటి కృష్ణదేవరాయలు గారిని మన ఆంధ్ర ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో మనమందరము కూడా ఆయన యొక్క విశేషాలను కూడా మన పాఠ్యాంశాలను కూడా తీసుకొని రావాలి దురదృష్టవశాత్తు శాత్తు గత కాలంలో విదేశీ యొక్క అక్బరు ఇట్లాంటి యొక్క పరిపాలనల గురించి చెప్పారు కానీ శ్రీకృష్ణదేవరాయల యొక్క పరిపాలన గురించి పెద్దగా చెప్పలేదు ఎప్పుడైనా ప్రభుత్వాలు వెంటనే పూర్తిగా కృష్ణదేవరాయలు గారి యొక్క చరిత్రను తీసుకొని రావాలి అలాగే వారికి గుర్తింపు వచ్చే విధంగా రాయలసీమ ప్రాంతంలో అయిన ప్రత్యేకమైనటువంటి ఒక రోజుని ఆయన పేరు మీద ప్రకటించాలని చెప్పేసి మేము కూడా భారతీయ జనత పార్టీ తరువాత విజ్ఞప్తి చేస్తాం ఎప్పుడు ఆలోచించేటువంటిది త్వరలో దీన్ని సాధించడానికి కూడా ప్రయత్నం చేస్తాం భరత్ మాతాకే భారత్ మాతాకే భారత్ మాతాకే బోలస్ శ్రీ కృష్ణ దేవరాయ మహారాజ్ గే బోలో శ్రీ కృష్ణ దేవరాయ మహారాజ్ గే బోలస్ వికృష్టి దేవరాయ మహారాజ్ గే जाइए आरपीएफ। जाइए आरपीएफ। जाइए स्पीकर से, था। तो था। से जा रहा है यार। कली जला हाई कदा। कली जला हाई कदा। जाइए स्पीकर से जा रहा है यार। जाइए आरपीएफ। जाइए आरपीएफ। आरपीएफ कर्म नहीं है रे। डांडा। साइना।

దేవరాయల జయంతి సందర్భంగా ఈరోజు మన రాయల్ పీపుల్స్ ఫ్రంట్ మరియు బలిద సేవా సంఘం తరఫున అనేక మహాలు పెద్దలు గౌరవిణీలు అంతా వచ్చి శ్రీకృష్ణదేవరాయల జయంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది ఈరోజు బలిదల కంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చిందంటే అది మన శ్రీకృష్ణదేవరాయలు అందించినటువంటి సుభిక్ష పరిపాలన అందుకు నిదర్శనం కొంతమంది మహనీయుల్ని గుర్తించుకోవాల్సిన బాధ్యత గౌరవించుకోవాల్సిన ప్రతి ఒక్క బాధ్యత ప్రతి ఒక్క భారతీయుని పైన ఉందని మేము తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఈనాడు దక్షిణ భారతదేశంలో ఆనాడు బహుమలే కుటుాను కానీ శ్రీకృష్ణ దేవరాయలు కట్టించిన కుందూ ధర్మం పైన దాడులు కట్టించిన తరుణంలో ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నిలబడిన వ్యక్తి అది శ్రీకృష్ణదేవరాయ నేటికి ఎంతోమందికి చెరువులు కుండలు తవ్వించి మందికి పంట పొలాలకు కానీ అన్నార్థులకు కానీ రైతులకు కానీ నీరు అందించినటువంటి గొప్ప భదీరత్డు మన శ్రీకృష్ణదేవరాయలు అటువంటి గొప్ప మహనీయు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్తరించడం చాలా శోచనీయం ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేర్కొని శ్రీకృష్ణదేవరాయల జయంతిని అధికారికంగా ప్రభుత్వమే నిర్వహించే విధంగా మనం చెప్పాలని మేము ఆర్టీఎఫ్ తరఫున తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఇటువంటి మహనీయులు గొప్ప చరిత్ర ప్రజోత్తరాలకు తెలియాలంటే శ్రీకృష్ణదేవరాయల ధన చరిత్రని రాబోయే భవిష్యత్తుకు తెలియడం యొక్క పాఠ్య పుస్తకాల్లో కూడా ప్రధాన శీర్షికల్లో శ్రీకృష్ణదేవరాయల చరిత్రని తెలియజేసిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరఫున మరియు కాపు బలిజ ఒంటరి తెలగ సంఘాలందరి తరఫున తెలియజేసుకుంటున్నాం జై శ్రీకృష్ణదేవరాయ అందరికీ నమస్కారం ఈరోజు నిజంగా చాలా సుదినం ఎందుకంటే మనం శ్రీకృష్ణ దేవరాయలు గారి చేయంది ఘనంగా మనం జరుపుకుంటున్నాము వారు పద్నాలుగు వందల డెబ్బై ఒక్కో సంవత్సరము జనవరి పదిహేడవ తేదీ జన్మించడం జరిగింది అలాగే వారి మరణం కూడా చూడండి ఎంత కోయిన్ సైడ్ అది పదిహేడవ తేదీ అక్టోబర్ పదిహేను వందల పదిహేను వందల తొమ్మిదో సంవత్సరం ఆయన చనిపోవడం జరిగింది అంటే ఆయన బ్రతికింది చాలా తక్కువ యాభై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే పట్టినాడు కానీ ఆ తక్కువ టైంలోనే దేశానికి ఎంత చెయ్యాలో మనం ఎంత చెయ్యొచ్చు అనేది నిజంగా నిరూపించాడు చాలా గొప్ప వ్యక్తి అతను చేసిన సంస్కరణలో ఈరోజు కూడా మనము ఆ ఫలితాలను కళాలను మనం అనుభవించినాము ఆయన ఎన్నో చెరువులు తగ్గించాడు బావులు తప్పించాడు తర్వాత ఎన్నో సంత్రాలు ఖండించాడు తర్వాత ఎన్నో దేవాలాలను నిర్మించాడు కోట్ల కొద్ది డబ్బు ఖర్చు పెట్టి దేవాలను నిర్మించడం జరిగింది తిరుపతిలో ఎవరికి దక్కని ఎవ్వరికి దక్కని ఆయనకు ఒక ప్రత్యేకమైన గౌరవము తిరుపతి మన గుళ్ళో తిరుమల తిరుమల గుళ్ళో మనకు అతని విగ్రహాన్ని ఇద్దరు భార్యలను ప్రతిష్ఠించడం జరిగింది అంటే దైవభక్తికి నిదర్శనము కిషణ తర్వాత మనకు తిరుపతిలో మనకు వెలకట్టలేని లేని బంగారు కావచ్చు పిండి కావచ్చు నగలు కావచ్చు తర్వాత రకరకాల అమూల్యమైన ఆభరణాలు వారికి సమర్పించడం జరిగింది వారు వారు సమర్పించిన నగలు ఈరోజు కూడా మన తిరుపతి తిరుమల దేవస్థానం వారు మన ఈలో ఉత్సవాల్లో వేయడం ప్రభుత్వం చాలా సంతోషకరమైన విషయం చాలా సంతోషకరమైన విషయం వారు పరిపాలన చేసింటే ఇరవై సంవత్సరాలు మాత్రమే ఇరవై సంవత్సరాలు పరిపాలన చేస్తేనే మనకు రా రత్నాలు రాసులు రోడ్డు మీద వేసుకొని అమ్మినారు ఉంటే అతని పరిపాలన దక్షత ఎలాంటిది అనేది మనము గమనించుకోవచ్చు అదొ ఒక పరిపాలన దక్షత ఒక్కటే అడ్మినిస్ట్రేషన్ ఒక్కటే కాదు విదేశాంగ విధానం కూడా ఆ రోజులోనే ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్ రోజు మనం ఏదో గొప్పగా చెప్పుకుంటాండి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ ఆ రోజులోనే ఆయన అమలు చేయడం జరిగింది దానివల్ల మనకి ఇక్కడ వర్తకులు బాగా లబ్ధి పొందడం జరిగింది చాలా మంచి సుపరిపాలన అందించిన ఒక ఇరవై సంవత్సరాల్లో మనం ఈరోజు కాలమైన ఆయన స్మరించుకుంటున్నాము అంటే నిజంగా మహా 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 వ్యక్తులు మాత్రమే ఆ గోవు చెందుతారు వారిలో మన శ్రీకృష్ణదేవరాయ గారు వారికి నిజంగానే మనం అందరము ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము ఇంకొక ముఖ్య విషయం అందరికీ ఇంకొక ముఖ్య విషయం అందరికీ శివానే మనవాడు మనవాడు మన దీనికి సంబంధించినోడు రీసెంట్గా మనకు కాపునాడు దీంట్లో కదిరి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఇచ్చారు ఇన్చార్జ్గా ఇచ్చారు చాలా గౌరవం పెద్ద <laughs> గౌరవంగా <sans complete. laughs> <laughs> ఏమంటే ఆయన ఇక్కడ ప్రస్తుతము మన కథ ఉన్నారు అతనికి మన సంఘం తరఫున ఏం రిక్వెస్ట్ చేస్తున్నారంటే మన వారు ఏ అవసరం మీద వచ్చినా కూడా ఏ పని మీద వచ్చినా కూడా మీకు చేతనైన సహాయం వాళ్ళకు మన వాళ్ళకి చేయండి మీకు చేతనైన సహాయం మన వాళ్ళకి చేయండి మీకు ఇచ్చిన ఆపర్చునిటీని ఉపయోగించుకోండి మన మన కులస్తుల బాగోకు మీరు పాటు పాటుపడండి మీరు మరిన్ని మరిన్ని ఉన్నత పదవులు సాధించాలని ఉన్నత పదవులు అధిరోధించాలని శ్రీకృష్ణదేవరాయ బలిత సేవా సంఘం తరఫున మనస్ఫూర్తిగా ఆ లక్ష్మణ కుటాల గారు మీరేమన్నా కొంచెం స్పీచ్ మన కావాలా మళ్ళీ డిప్యూటీ సీఎం గారు కూడా అప్పుడప్పుడు నీళ్ళు నిల్దాత నువ్వు కూడా తాగి మంచి స్పీచ్ எங்க அது ஹெங்காதி திண்டி நீடுங்க டிப்பியூட்டி சி எம் பவன் கல்யாணம் நாயகத்துவம் பவன் கல்யாண நாயகத்துவம் பவன் கல்யாண நாயகம் కాపుడు అధ్యక్షుడిగా నా మీద చెప్పాలి నా కుల సభ్యులు అందుబాటులో ఉంటానని కష్టం కష్టంలో కానీ పెద్ద దాంట్లో తోడుగా ఉంటానని నాకు ఇచ్చిన బాధ్యత నేను ఇంకా నెరవేరుస్తానని నా కుటుంబ సభ్యుల మరొక విషయము మన ఆహ్వానాన్ని మన్నించి కదిరి ఎక్స్ఎమ్ఎల్ఏ ఎంఎస్ పార్శారతి గారు బీజేపీ వారు వారి విచ్చేసి మనకు సంఘీభావం ప్రకటించారు వారు కూడా శ్రీకృష్ణ దేవరాయాలకు నివాళులు అర్పించారు వారికి మన శ్రీకృష్ణ దేవరాయాల సంఘం తరఫున ధన్యవాదాలు అలాగే అలాగే మనకి ఇక్కడ వచ్చిన మీడియా ప్రతినిధులు కావచ్చు మన సోదరులు కావచ్చు సోదరులు మిగతా వాళ్ళు వచ్చింటే కూడా వాళ్లకు మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుసుకుంటున్నాను ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతేనేమి దేశ ప్రజలందరికీ శ్రీకృష్ణ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ అదేవిధంగా కోట్ల మంది ప్రజలకి తాగునీరు సాగునీరు అందించిన ఘనత శ్రీకృష్ణదేవరాయలకు దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ గతంలో స్వాతంత్రం పూర్వమే బ్రిటిష్ హయాంలోని బ్రిటీషులు కానీ అదేవిధంగా మొగలు సామ్రాజ్యానికి వ్యతిరేకించి హిందూ గుడులు బడులు రక్షించుకునేందుకు శ్రీకృష్ణదేవరాయలు ఎన్నో తీరు పోరాటాలు చేశారు విజయనగర సంస్థాన కోటగా చేసుకొని రాజధానిగా పెనుగొండ రాజధానిగా విడిది రాజధానిగా చేసుకొని గొప్ప పోరాటపటంతో ఓట మెరిగిన రాజు ఎవరైనా ఉన్నారంటే శ్రీకృష్ణదేవరాయలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు నాగలాంబ నాయకుల అనే దంపతులకు నాలుగవ సంతానంగా జన్మించి అతి చిన్న వయసులోనే గొప్ప మహారాజుగా పేరుగాంచి చరిత్ర ప్రపంచ చరిత్రలోనే తనకంటూ ఒక పేజీని లిఖించుకున్నటువంటి గొప్ప మహారాజ్ అని చెప్పి శ్రీకృష్ణదేవరాయలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా మన శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతిని కుల మతాలకు అతీతంగా పార్టీలు ప్రభుత్వాలు నిర్వహించాలని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాం ఇప్పటికి కూడా ఏ పార్టీ కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోలేదు కాబట్టి మనం అందరము ఒకే మాట మీద ఒకే తాట మీద నిలబడి శ్రీకృష్ణదేవరాయలు జయంతిని వర్త అధికారికంగా నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి డిమాండ్ చేస్తున్నాం ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ తరఫున కూడా అర్పించడం జరిగింది రాబోయే రోజులలో ప్రతి పార్టీ కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం లేకపోతే పార్టీలు మనుగుడు ప్రశ్నార్థకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా తిరుపతిలో శ్రీకృష్ణదేవరాయలు కట్టించినటువంటి ఎన్నో ఆధ్యాత్మిక కట్టడాలను గుర్తుగా శ్రీకృష్ణదేవరాయలు భార్యను వారి ఫోటోను ఇప్పటికి కూడా తిరుపతి గుళ్ళు భద్రపరిచినటువంటి విషయాన్ని కూడా మనం గమనించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా హిందూ శ్రీకృష్ణదేవరాయ కట్టడాలను పరిరక్షించుకుంటూ రాయల్ పీపుల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు కూడా చేయడం జరిగింది ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాం అదేవిధంగా ఈరోజు కదిరిలో కూడా రాయల్ పీపుల్ ఫ్రంట్ తరఫున శ్రీకృష్ణదేవరాయల పై సంఘం తరఫున ఘనంగా నివాళులు అర్పించి పార్టీ పార్టీలు కూడా తెలియజేయడం విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఇక మీదట కూడా మీరు మేల్కొనకపోతే శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని కానీ వర్ధంతిని చేసి అధికారంగా నిర్వహించకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై శ్రీకృష్ణదేవరాయ శ్రీకృష్ణదేవరాయ మహారాజ్ కదిరి శ్రీకృష్ణదేవరాయల ప్రజా సేవా సంఘం తరఫున మరియు ఎన్డీఏ కూటం సభ్యులందరూ కూడా శ్రీకృష్ణదేవరాయల జయంతి ఘనంగా జరుపుకుందాం యావత్ భారతదేశానికి ఈరోజు శ్రీకృష్ణదేవరాయల జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన సేవలు ఎంతో మనము కలిగించుకుంటూ ఈరోజు రైతన్నలకు నీరు అంది నీరుండాలంటే ఎక్కడ చూసినా చెరువులు ఇచ్చిన ఘనత శ్రీ ఈరోజు మనం ఈరోజు కదిరిలో కావచ్చు మిగతా చోట్ల కావచ్చు యావత్ భారతదేశంలో కూడా ఆయన పెద్ద పెద్ద గుళ్ళు గోపురాలు కట్టించిన ఘనత శ్రీకృష్ణ దేవరాని ఇవన్నీ మనము చూస్తే ఆయన గొప్పతనం మనం చాటి చెప్పలేం ఆయన గొప్పతనాన్ని ఈరోజు చాటి చెప్తున్నామంటే ఆయన పేరు దేశవ్యాప్తంగా కూడా భారీగా ఉండదని చెప్పి తెలియజేస్తున్నాము అంతేకాకుండా ప్రభుత్వం ఏదైతే మిగతా చోట్ల అధికారికంగా ప్రకటించుకుంటూ శ్రీకృష్ణదేవరాయల జయంతి కావచ్చు వర్ధంతి కావచ్చు అదేవిధంగా అధిక అధికారికంగా ప్రకటించాలని చెప్పేసి కదిరి శ్రీకృష్ణదేవరాయల ప్రజా సేవా సంఘం తరఫున మేము ఆయన వాళ్ళకు విన్నవించుకుంటున్నాం జై శ్రీకృష్ణదేవరాయ జై శ్రీకృష్ణదేవరాయ జై శ్రీకృష్ణదేవరాయ